గింజలు తీసేసిన ఖర్జూరం ఒక గ్లాస్ తీసుకుని చిన్న రోట్లో వేసుకుని ఒకసారి దంచుకున్నాను. ఏ గ్లాస్తో ఖర్జూరాలను తీసుకున్నానో అదే గ్లాస్తో నువ్వుపప్పు తీసుకుని దోరగా వేయించుకుని మిక్సీ జార్లో కొంచెం బరకగా పౌడర్ లాగా చేసుకున్నాను. ఇలా చేసుకున్న పౌడర్ని దంచుకున్న ఖర్జూరాల్లో వేసి ఒకసారి చేతితో కలిపి, ఇలా కలిపిన ఈ మిశ్రమాన్ని మళ్ళీ మరొకసారి మిక్సీ జారులో వేస్తే మెత్తటి పౌడర్ లాగా వస్తుంది. ఇందులో బెల్లం కానీ తేనె కానీ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. చూసారా ఎంతటి మెత్తటి పౌడర్ లాగా వచ్చిందో. ఇది మనం చేతితో laddu కట్టేస్తే laddu అయిపోతుందన్నమాట. ఇలా తయారు చేసుకున్న ఈ laddu చాలా అంటే చాలా healthy అండి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది, ఎముకలకి బలాన్ని చేకూరుస్తుంది. ఖర్జూరాల్లో ఉండే బి సిక్స్ విటమిన్ మెదడుని చురుకుగా ఉంచుతుంది. తయారు చేసుకోవటం ఈజీ, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ healthy లడ్డూని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం. రోజుకి ఒక laddu తిందాం, ఆరోగ్యంగా ఉందాం.